రైతు సోదరులారా, పొగాకు అనేటువంటిది పగాకుగా మారి రైతుల నెత్తిని మీద పెను కుంపట్లను బగబగా మండిస్తున్నటువంటి తరుణంలో రైతులకు అండగా నిలబడి ప్రభుత్వం చేత పొగాకు కొనుగోలు చేయించటంలో కీలకమైనటువంటి బాధ్యతలను వహించి ఎంతో ఉపశమనం కలిగించినటువంటి మన రైతు జన బాంధవుడు, మన ఆత్మీయ శాసనసభ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారిని తమ సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం.
ఎన్టీఆర్ కళాపరిషత్ అనంతవరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నగారిని స్మరించుకుంటూ ఈ యొక్క పోటీలు నిర్వహించడం, అలాగే ప్రదర్శనలు జరపడం, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, మన సోదరులు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో, అలాగే అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారితో చాలా సాన్నిహిత సంబంధాలుండి వారి ప్రతి జీవితంలో రాజకీయంగా జరిగిన ప్రతి ఘట్టంలో ఒక ప్రత్యక్ష సాక్షిగా ఉన్న మన పెద్దలు గౌరవనీయులు శ్రీ టిడి జనార్దన్ రావు గారు, అలాగే రాష్ట్ర డీజీపీగా పనిచేసి మన ప్రాంతానికి మన ఆర్టీసీ చైర్మన్గా ఉన్నప్పుడు మన ప్రాంతంలోని ఎన్నో బస్ స్టాండ్లని వాటి యొక్క రూపురేఖలను మార్చిన మన మాలకొండయ్య గారు ఈరోజు విశిష్ట అతిథిగా ఇక్కడికి వచ్చారు. మనస్ఫూర్తిగా వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎన్టీ రామారావు గారి యొక్క రూపాన్ని యువతకు పరిచయం చేయటమే కాకుండా చాలా చక్కగా అందంగా ఇప్పటికీ చాలా ఫ్యాషన్గా అలాంటి కాస్ట్యూమ్స్ ఉంటాయి. వాటిని డిజైన్ చేసిన వ్యక్తి ఆ అవకాశం వచ్చిన అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకొని వారి యొక్క ప్రతిభా పాటవాలతో అన్నగారి మీద ఉన్న ప్రేమ అభిమానాలతో వారిని చక్కగా అందంగా ఇంకా బెటర్గా చూపించగలిగారు వాలేశ్వరరావు గారు. వారికి అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేసుకుంటూ, మన ఈ యొక్క కార్యక్రమం జనరల్గా చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదుడుకులు, చాలా ఈ కోఆర్డినేషన్ ఇదంతా అవసరం. చాలామంది ఇవన్నీ చేయలేక వదిలేశారు. చాలా కళా పరిషత్తులు ఈరోజు యాక్టివిటీ లేకుండా ఉండిపోయినాయి. మన చుట్టుపక్కల గ్రామాల్లో కూడా దాదాపు ఒక 10-12 దాకా ఉన్న కళా పరిషత్తులు ఈరోజు 2-3కి వచ్చేసినాయి. అయినా సరే ఇక్కడ మన వాళ్ళు చాలా, మన పాండురంగారావు గారు, ఇంకా మన కందిమల్ల సాంబశివరావు గారు, గురువు గారు, ఆయన ఈ వయసులో కూడా చాలా ప్రతి నిమిషం ఈ యొక్క యాక్టివిటీని చాలా చంటి బిడ్డను చూసినట్టు చాలా కేర్ఫుల్గా చూస్తారు. ప్రతి సున్నితమైన అంశాన్ని కూడా వారు పర్సనల్గా తీసుకొని మానిటర్ చేస్తూ ఉంటారు. వారు ఇట్లాంటి వ్యక్తులు ఉండబట్టే ఇది సాధ్యపడింది. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ గ్రామం మన ప్రభుత్వానికి చాలా ముఖ్యమైనది. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రం, అలాగే ఆ రోజున్న పరిస్థితుల్లో కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా ఈ గ్రామం సపోర్ట్ చేసింది, అండగా ఉంది. నాకు ముఖ్యంగా నేను గత 3 ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కానీ, నేను వచ్చిన ఈ 12-13 సంవత్సరాలుగా కూడా మీ ఇంట్లో సొంత బిడ్డలాగా నన్ను ఆదరించారు, అభిమానించారు, ప్రేమించారు. మీ అవసరం నాకు వచ్చినప్పుడు అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా మనసులో గుండెల్లో ఇది పెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ గ్రామానికి, ఈ యొక్క గ్రామంలోని నాయకులు, కుటుంబాలకి ఏ రకంగా నేను ఉపయోగపడగలనో ప్రతి చిన్న అవకాశాన్ని ఉపయోగించుకొని పనిచేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్.